నమస్తే, welcome to Praja Nadi news. Mulugu జిల్లాలో అక్రమ కట్టడాలకు అంతు లేకుండా పోయింది. ఎందుకంటే గత కొన్ని నెలలుగా కూడా మన praja nadi news ఛానల్లో ready mix plant గురించి దానిపైన చర్యలు తీసుకుంటారా లేదా అనేది అనేక రకాలుగా ప్రసారాలు చేస్తున్నా కూడా అధికారుల పనితీరు ఎలా ఉందో మనము చూడవచ్చు. అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్న పట్ల దాని వెనుక ఉన్నటువంటి కారణాలు ఏంటి అనేది కూడా ఇప్పుడు ములుగు జిల్లా వ్యాప్తంగా కూడా సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. ఇన్ని కథనాలు జరుగుతున్నాయి. కలెక్టర్ గారు టిఎస్ దివాకర్ గారు ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసమే. సరే, మేము చేస్తున్నటువంటి కథనాలు ప్రసారాలు ఏవైనా కూడా తప్పు అని నిరూపించండి, అక్కడికి వచ్చి ప్రెస్ మీట్ పెట్టండి సారు. ఇన్ని జరుగుతున్నా కూడా మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు సారు అని ఉన్నటువంటి అక్కడ జంగాలపల్లి నుంచి వెళ్ళి జవహర్ నగర్ ప్రజలు అంటున్నారు. మరి సారు ఏం చేస్తున్నాడు, గిన్ని జరుగుతున్నా కూడా మరి దాని వెనుక ఆంతర్యం ఏంటి అని కూడా మీ అధికారులే ఒకరి చెవిలో ఒకరు గుసగుసలు పెట్టుకుంటున్నారు. ఆ గుసగుసలు పెట్టుడు బంద్ చేయండి అంటే మీరు వచ్చి మీరు క్లారిటీ ఇవ్వాలి. ప్రభుత్వ భూమి, అసైన్డ్ భూమి, ఈ దీనిలో దాన్ని కబ్జా చేయడమే కాకుండా ఇలా కట్టడాలు చేయడం మరి దేనికి సంకేతం? ఇది ఎందులోనే ఉందా రూలు? ప్రభుత్వ భూమిలో కట్టడాలు చేయడం దేంట్లోనైనా ఉందా? ఈ జీవోలైనా చట్టంలోనే ఏదైనా ఉందా? ఉంటే మాకు చెప్పండి సార్. ఇది జరుగుతున్నాయి, ఇన్నిసార్లు కథనాలు ప్రసారం చేశాము. మీరు ఎట్లా అంటే సరే మీ మీ పనులలో మీరు ఉండవచ్చు, మీ పనులలో మీరు బిజీ బిజీగా ఉండవచ్చు, మీకు వెయ్యి పనులు ఉండవచ్చు సారు. ఎన్ని నెలలు చేస్తున్నా కూడా ఒక్క రోజైనా మీరు కనీసం అక్కడ పోయి చూస్తున్నటువంటి దాఖలాలు ఉన్నాయా? ఎన్నిసార్లు కథనాలు ప్రసారం అవుతున్నాయి, ఎన్నిసార్లు పేపర్లలో కథనాలు ప్రచురం ప్రచురితం అవుతున్నా కూడా మీరు ఎందుకు సైలెంట్ గా ఉంటున్నారు అనేది కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన విషయమే. చాలా మంది ములుగు జిల్లా ప్రజలు ఆలోచిస్తున్నారు కూడా. మరి దీని వెనుక ఉన్నటువంటి బారా నేతల నుంచి మీకు ఏమైనా కాసులు వస్తున్నాయా, లేకపోతే పెద్ద పెద్ద నేతల నుంచి మీకు, అధికారుల నుంచి మీకు ఏమైనా ఒత్తిళ్ళు వస్తున్నాయా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోండి. మీరు ఇంకా కూడా దీనిపైన చర్యలు తీసుకోకపోతే ఈ readymix ready mix plant కు సంబంధించి కొన్ని ప్రజా సంఘాల నేతలు మీ సిఎస్ ను, మీ చీఫ్ సెక్రటరీని కలిసే ఆలోచన ఉన్నారు. రానున్న రెండు మూడు రోజులలో కూడా కలిసేటువంటి అవకాశాలు అయితే బహుళంగా కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి కూడా. అదేవిధంగా ఇన్ని అక్రమ కట్టడాలు జరుగుతున్నా కూడా అధికారులు ఏం చేస్తున్నారు? సరే, కలెక్టరే కలెక్టరే సైలెంట్ గా ఉంటున్నారు, మరి అధికారులు ఏం చేస్తారు? పాలనాధికారి పాలనకు సంబంధించి అన్ని చూసుకోవాలి, ఏవి మంచి చేస్తున్నారు, ఏవి చెడు చేస్తున్నారు, చెడు చేసే పైన ఎట్లా మీరు చర్యలు తీసుకోవాలని. మొన్నటికి మొన్న ములుగు జిల్లా వెంకటాపురం మండల పరిధిలోనట ఒక గ్రామంలో అసలు భూమిలోనే రోడ్ వేసిందట, సీసీ రోడ్ వేసిందట ఆ నాయకుడు. మీ ఎటు పోతున్న సమాజం వాళ్ళకు రూల్స్ వర్తించయా? అదే ప్రభుత్వ భూమి, దాన్ని ఎట్లా మీరు చేస్తారు దాంట్లో సీసీ రోడ్డు? ఇప్పటికైనా ఇప్పటికైనా ఈ అక్రమ కట్టడాల పైన మీరు నిఘా పెట్టండి కలెక్టర్ గారు. మీకు ఒకటే సూటి ప్రశ్న అడుగుతా ఉన్నాం.
ఈ ములుగు జిల్లా జంగాలపల్లి నుంచి పోతా ఉంటే జవహర్ నగర్ లో మీరు చాలా రకాలుగా ఏటు నగరం పోతారు, వాడు పెద్ద పెద్ద పోతారు, మీరు టూర్లు వేస్తూ ఉంటారు, మీరు శంకుస్థాపనలు చేస్తూ ఉంటారు. ఆ టైంలో మీరు ఒక్కసారి కుడి చేయి ముఖాన్ని చూస్తే మీకు ఏమనిపిస్తుంది? అరే మంచిగా నడుస్తుంది కదా, మన దెబ్బలకు మన కాసులు మనకేస్తే రాని రంజని రంజని అని మీరు అనుకుంటున్నారేమో. కానీ అక్కడ అక్కడ లబోదిబోం అంటున్నారు అక్కడ ఉండే ప్రజలు. అరే మేము వీళ్ళకి ఇచ్చిన భూమి కబ్జా చేసుకున్నారు, మా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నామని కూడా వారు అతలాకుతలమవుతున్నారు. మీకు ఏమైనా ప్రెజర్ ఉందా కలెక్టర్ గారు పైనుంచి వెళ్ళి అది అది మనదే, మీరు ఒత్తిడి చేయకండి అని? దబ్న దాని మీద ఒత్తిడి చేస్తే దీన్ని దీన్ని లేపేస్తే నీవు నువ్వు కూర్చున్నటువంటి కూసాలు, కుర్చీ యొక్క కూసాలు కదులుతాయని మీరు అనుకుంటున్నారా? ములుగు జిల్లా అంటే కాసులకు అడ్డాగా ఉండి మీరు ఇక్కడ పాగా వేసిల్లా, మీరు ఇక్కడ అడిషనల్ కలెక్టర్ పనిచేసిల్లు కదా, మంచి పేరు తెచ్చుకున్నారు కదా. మరి ఇక్కడ మీరు కలెక్టర్ రాగానే మీకు ఏమొచ్చింది? ఇక్కడ అక్రమ కట్టడాలు జరుగుతున్నాయి, అక్రమ పనులు జరుగుతున్నాయి, అసలు భూమిలో ఇన్ని ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని కూడా మీరు ఇప్పటి వరకు కూడా స్పందించకపోతే ఎట్లా కలెక్టర్ గారు? మీకు మంచి పేరున్నది, దాన్ని కొనసాగించాలి. ఇంకొకటి కలెక్టర్ గారు, ఇది ములుగు జిల్లా ములుగు నియోజకవర్గం అంటేనే ఒక మంత్రి ఇలాకాగా కూడా చెప్తారు. ఇలాంటి అక్రమ కట్టడాలు జరుగుతున్నా కూడా మీరు మీరు వారిపైన చర్యలు తీసుకోకపోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి మంత్రికి, మంత్రి ఇలాకాలో ఉన్నటువంటి ఇలా జరగడం వల్ల కూడా ఆ మంత్రికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కలెక్టర్ గారు, మీకు ఎందుకు మరి ఇంత నిర్లక్ష్యం? అంటే మీకు చాలా పనులు ఉన్నాయనా? మా మీడియాలో వచ్చినా మీరు ఫోన్ లిఫ్ట్ చేయరు, మీరు కలిసినా కూడా మీరు అపాయింట్మెంట్ ఇయ్యరు. సరే రాండి, మా మా కథనాల ప్రసారం, మేము ప్రసారం చేసేటువంటి కథనాలు తప్పు అనుకుంటే మా మీద చర్యలు తీసుకోండి. ఇన్ని జరుగుతున్నా కూడా మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉంటున్నారు? మీరు ఈ వీడియో చూడాల్సిందే కలెక్టర్ గారు. మీ ముక్కు సూటిగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాం, మీరు దీనిపైన చర్యలు తీసుకుంటారా లేకపోతే ఈ యొక్క రెడీమిక్స్ ప్లాంట్ కు సంబంధించి ఒకే ఒక ఫోటో ఒకే ఒక ఫోటో ఇది మేము బహిర్గతంగా ప్రచుర ప్రసారం చేస్తే కూసున్న కూసాలు కూడా కనబడకుండా పోతాయి. మీరు ఎక్కడికో ట్రాన్స్ఫర్ అవుతారు కంపల్సరీ. అది దీని వెనుక ఉన్నటువంటి బడా నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ఫోటో మేము అతి త్వరలో, మీరు చర్యలు తీసుకోకపోతే అతి త్వరలో మేము ఆ యొక్క ఫోటోను బహిర్గతం చేస్తాం. ఆ వెనుక ఉన్నటువంటి బడా నేతలు ఎవరు, బడా నేతలకు మీకున్నటువంటి అదేంటిది అనేది కూడా రానున్న రోజులు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మీరు ఇంత సైలెంట్ గా ఉండాలంటే మీరు మరి వాళ్ళ వైపు నుంచి ఏమైనా కాసులు మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారా లేకపోతే వస్తున్నాయా అనేది కూడా మరి బహిరంగ బహిర్గతంగానే చాలా మంది అనుకుంటారు కదా. ఇన్నిసార్లు కథనాలు ప్రసారం చేస్తున్నాం, అయినా కూడా మీరు స్పందిస్తలేరు. మా ప్రభు మా యొక్క మీడియా యొక్క రెస్పాన్సిబిలిటీ ఏంటిది? అక్రమ కట్టడాలు, అన్యాయం జరుగుతున్న తీరును మీకు వివరిస్తే మీరు దాన్ని సాలియాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేసి జర్నలిస్టులు, మీడియా. అలాంటిది మేము చెప్తామో కూడా మీరు ఇప్పటికీ కూడా దీనిపైన శ్రద్ధ తీసుకోలేదు. మిమ్మల్ని కలుద్దాం అనుకున్నా కూడా మీ అపాయింట్మెంట్ కూడా దొరుకుతలేదు. ఇక్కడికి పోయిన అక్కడికి పోయినా సరే మీ ప్రోటోకాల్ ప్రకారం మీ శంకుస్థాపనలు మీ యొక్క అధిలను చేసుకుంటారు కావచ్చు, కానీ దీనిపైన కూడా మీరు శ్రద్ధ వహించాలి కదా. పోతారు కదా ఇట్లా రై రై అని కూడా సైరన్ వేసుకుంటా పోతా ఉంటారు కదా. మీకు ఒక్కసారి కనమల్లే మేము అనుకున్నటువంటి కథనాల ప్రసారానికి సంబంధించి ఐటెంలు మీ దగ్గరికి రాలే, మీరు చూడలేదా? మీరు చూసి ఏం జరుగుతుందని మీరు అనుకుంటున్నారా? కానీ రానున్న రోజుల్లో మీరు కనుక చర్యలు తీసుకోకపోతే చర్యలు తీసుకోకపోతే తప్పనిసరిగా దీని యొక్క Readymix Plant వెనుక ఉన్నటువంటి బడా నాయకుల పేర్లను పేర్లతో సహా చిత్రాలతో సహా మేము బహిర్గతం చేస్తాం, ప్రసారం చేస్తామని కూడా మేము ముక్కుసూటిగా చెప్తున్నాం. దీనిపైన ఇప్పటివరకైనా కలెక్టర్ గారు ఈ వీడియో చూసిన పిమ్మటే ఆ రెడీ మిక్స్ ప్లాంట్ ను లేపేస్తారా మీరు చర్యలు తీసుకోవాలి. అలా ఉన్నప్పుడే మీరు మీ యొక్క డ్యూటీని సమర్థవంతంగా నిర్వర్తిస్తామని కూడా మేము అంతకన్నా శుద్ధితో మేము నమ్ముతాం. అంతే, ఇంకా తప్పకుండా మీరు శ్రద్ధ వహించి దీనిపైన నిఘా పెట్టండి. మీ యొక్క డ్యూటీ రెస్పాన్సిబిలిటీ ఏంటో మీరు సత్తా చాటండి. సో చూద్దాం మరి కలెక్టర్ గారు ఇన్ని ఐటమ్స్ చేస్తున్నా కూడా మరి ఇంకా స్పందిస్తారా లేదా, లేకపోతే అసలైన ఫోటో వేసేదాకా కూడా కలెక్టర్ సార్ స్పందించరా అనేది కూడా మీరు వేచి చూడాల్సిందే కదా. ఇప్పటికైనా మీరు కలెక్టర్ గారు దీనిపైన స్పందించకపోతే మేము లైవ్ లోకి వచ్చి అదేవిధంగా ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు పాత్ర ఉంది, మరి వాళ్ళకు మీకు ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏమిటి అనేది కూడా వేచి చూడాల్సిందే. ఎందుకంటే మీరు వాళ్ళ దగ్గర నుంచి ఏమైనా కాసులు మీరు జేబులో పడుతున్నాయా, వాళ్ళు ఏమైనా తడుపుతున్నారా? తడుపుతే మీరు సైలెంట్గా ఉన్నట్టే కదా. సరే, తడపకపోతే మీరు దీనిపై చర్యలు తీసుకోండి. అరే ఇది తప్పు అంటే మా మీద మా మీద చర్యలు తీసుకోండి, మేము దేనికైనా సిద్ధం. సో చూద్దాం మరి ములుగు జిల్లా టిఎస్ దివాకర్ గారు ఏం చేస్తారో చూద్దాం. రైట్, చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.